వికారాబాద్ పట్టణంలోని రాజీవ్ గృహకల్ప సమీపంలో దత్త జయంతి సప్తాహ శ్రీ గురు దత్తాత్రేయ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది అని ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మాజీ కౌన్సిలర్ జైదుపల్లి మురళి అన్నారు. ఇరవై ఎనిమిది నుండి ప్రారంభమైన ఉత్సవాల్లో గణపతి హోమం, బ్రహ్మోపదేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఆదివారం ఆలయంలో దత్తాత్రేయ పాదుక పూజ, సహస్ర పూజ, సహస్రనామ స్తోత్రం, గురుచరిత్ర పారాయణం, భజనం, యోగా ధ్యానాలు నిర్వహించామన్నారు. ఒకటిన గీతా జయంతి సామూహిక పారాయణం, రెండున దత్త సహస్రనామ యజ్ఞం, మూడున దేవతా మూర్తురుక మూర్తుకరాక, నాలుగున దత్తాత్రేయ స్వామి జయంతి విగ్రహ ప్రతిష్ఠ పూర్ణ పూజ కార్యక్రమం, ఐదున దత్త పూజ సప్తాహ ముగింపు కార్యక్రమాలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ హాజరు కానున్నారు అని, అలాగే పట్టణ ప్రముఖులు, అతిథులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నట్లు పేర్కొన్నారు.
నమస్కారం. వికారాబాద్ జిల్లాలోని వికారాబాద్ కాన్స్టిట్యున్సీ రాజీవ్ గృహకల్ప పక్కన ఉన్నటువంటి దత్తాత్రేయ ఆలయం ప్రారంభోత్సవం అనేది ఇరవై ఎనిమిది తారీఖు నుంచి స్టార్ట్ అయిపోయింది. కావున మరి వికారాబాద్లో ఉన్నటువంటి వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరూ కలిసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అయితే ఈ పూజలు ఒకటో తారీఖు అంటే రేపు సోమవారం రోజు ఒకటో తారీఖు నుంచి రెండు, మూడు, నాలుగు తారీఖులు నిత్య పూజలతో పాటుగా మరి అన్నదాన కార్యక్రమం కూడా, అన్నప్రసాద కార్యక్రమం కూడా నాలుగు రోజుల పాటు ఉంటుంది. కాబట్టి వికారాబాద్లో ఉన్నటువంటి ప్రజలంతా కలిసి ఈ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరి ప్రతిష్ఠ అయిన తర్వాత దత్తాత్రేయుని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. మరి రేపు ఒకటో తారీఖు గీతా పారాయణము, రెండో తారీఖు మనకు దత్తాత్రేయ యజ్ఞము, మూడో తారీఖు దేవతల ఆహ్వానము, నాలుగో తారీఖు దత్తాత్రేయ నాగులు, అదేవిధంగా నవగ్రహాల యొక్క ప్రతిష్ట అనేది ఐదు గంటలకు ఉంటుంది. కాబట్టి మరి మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి దత్తాత్రేయుని ఆశీస్సులు మీరు పొందాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా మన పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, అదేవిధంగా మన చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదవ్ గారు, అదేవిధంగా మన ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారు, Z P ex chairperson Sunitha Mahender Reddy గారు, అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి గారు, మాజీ చైర్పర్సన్ మంజుల రమేష్ గారు, అదేవిధంగా సత్యం శెట్టి గారు, వీళ్ళందరూ రత్నారెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరినీ మనం ఆహ్వానించినాం కాబట్టి ముఖ్య అతిథులుగా వీరు రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మరి ఇక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, పార్టీ ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, సర్పంచ్లు అందరికీ ఇన్వైట్ చేసినాం. వాళ్ళతో పాటుగా గవర్నమెంట్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులందరూ కూడా మనము ఇన్వైట్ చేసినాం కాబట్టి వీళ్ళందరూ రావడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఖచ్చితంగా వికారాబాద్ ఉన్నటువంటి ప్రజలు, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ వచ్చి మన దత్తాత్రేయ ప్రతిష్టను చూసి మరి ఆ ఆశీస్సులు తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.